రోజు చిన్నశంకరంపేట మండల కేంద్రంలో సూరారం గ్రామానికి సంబంధించిన ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్ల మంజూరుదారులకు ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు ధృవీకరణ పత్రం అందుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో చాలా సంతోషపడతా ఉన్నారు, చాలా ఆనందపడతా ఉన్నారు. ఈ పదేళ్ల నుంచి ఒక్క ఇల్లు రాలేదు. పదేళ్ల తర్వాత ఇంత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లు వచ్చినాయి, ఇప్పుడు పదేళ్ల తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లు వస్తున్నాయి. వాళ్ళ ఆనందానికి హద్దు లేకుండా చాలా సంతోషం వ్యక్తం చేస్తా చేస్తా ఉన్నారంటే మన ప్రభుత్వ నాయకుడు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి పరిపాలన చూసి వాళ్ళు ఆనందపడతారు. పేదలు పేదల కన్నీట కన్నీట్లు చూసే విధంగా ఆయన పరిపాలన సాగిస్తా ఉన్నామంటే చాలా సంతోషదాయకం. మాకు కూడా మేము హర్షిస్తూ ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లే కాదు, సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. సన్న బియ్యంతో పేదల కడుపు నింపుకుంటా అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం ప్రవేశపెడుతూ పేదల పక్షం నిలబడతా ఉన్నది. ఈ ఈ మెదక్ నియోజకవర్గ Congress party M L A doctor Mynampally Rohit గారి సహకారంతో మెదక్ నియోజకవర్గం అనేక అనేక రకాల అభివృద్ధి చెందుతా ఉందంటే ఈరోజు అతిశయోక్తి కాదు. చాలా రంగాలలో అటు అభివృద్ధి సంక్షేమం మీద రెండు రెండు కళ్ళు విధా విధానంతో రెండు రెండు పడకల పడవ మీద ప్రయాణం నడుస్తూ ఉన్నది. మన మెదక్ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ పథకాల ముందుకెళ్తా ఉన్నది. వారికి మెదక్ కాన్స్టిట్యున్సీ నుంచి మన చిన్నశంకరపేట గ్రామ పరిధి నుంచి మేము సంతోషపడతా అభినందన తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.